Hello friends, welcome to Sri Kanna TV. ఈరోజు సింప్లీ స్పెషల్ uggani. ఇది రాయలసీమ సైడు స్పెషల్ డిష్గా ఉంటుంది. ఇది ఎలా తయారు చేయాలో చూద్దాం. దీన్ని ఒక్కొక్కరు ఒక్కోలాగా చేసి చూపిస్తారు. నా తీరులో మీకు సులువుగా చేసి చూపిస్తాను. 200 గ్రాముల బొరుగులు తీసుకున్నాను. దీన్ని వాటర్లో వేసుకొని బొరుగుల్ని వాటర్లో తడిపి వాటర్నంతా పిండి ఒక ప్లేట్లో వేసుకోవాలి. బొరుగుల్లో వాటర్ లేకుండా ఇలా నీట్గా పిండుకున్నాక ఇప్పుడు మిక్సీ బౌల్ తీసుకోండి. వేయించి పొట్టు తీసుకున్న పల్లీలు ఒక పిడికిడు వేసుకొని 4-5 ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. వెల్లుల్లి రబ్బలు ఒక 6-7 వరకు పొట్టు తీసుకొని వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇలా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని ఒక కూరగిన్నెలో తీసుకోవాలి. ఇదే uggani ఫ్లేవర్ పౌడర్. 2 ఉల్లిపాయలు సన్నగా తరిగినవి, 2 టమాటాలు కట్ చేసినవి, అరంగుళం అల్లం ముక్క చిన్నగా కట్ చేసుకోవాలి. కొత్తిమీర, పచ్చిమిర్చి ఒక 6 కట్ చేసుకుని స్టవ్ పై కడాయి పెట్టి ఒక 3-4 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, పసుపు వేసుకొని సన్నగా తరిగిన అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం వేగినాక ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకొని మగ్గించుకోవాలి. 2 నిమిషాలు ఇలా మగ్గినాక ఇప్పుడు దీంట్లో మనం తయారు చేసి పెట్టుకున్న పౌడర్ని వేసుకోవాలి. దీంట్లో ఈ మసాలా వేసినాక స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని కొద్దిసేపు వేయించుకోవాలి. ఇలా వేగినాక దీంట్లో బొరుగుల్ని వేసుకోవాలి. బొరుగుల్లో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కనుక మొత్తం అంతా కలిపి ఉప్పు చాలకపోతే ఉప్పు వేసుకోండి. లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి. ఇలా సింపుల్గా స్పెషల్ uggani మీరు కూడా చేసుకోండి. ఇది మార్నింగ్ టిఫిన్కైనా స్నాక్స్కైనా బాగుంటుంది. మీరు మాకు ఇలానే సపోర్ట్ చేస్తే ఇలాంటి మంచి మంచి వంటలు వీడియోస్ పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. Please like, share and subscribe చేయడం మర్చిపోవద్దు.